ఈరోజు మనం ఒక మంచి విషయాన్ని మాట్లాడుకుందామండి. మీ అందరికీ సుపరిచితురాలు ఈ సిగ్నేచర్ స్టూడియోలో ఇంటర్వ్యూలు చేస్తూ నవ్వుతూ నవ్విస్తూ ఉండేది మనకు అంజలి గారు. అదేవిధంగా ఈ యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రియదర్శిని గారు చాలా విషయాలు మాట్లాడుతూ ఉంటారు, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా చెప్తూ ఉంటారు కదా. అయితే వీళ్ళిద్దరి జీవితంలో జరిగిన ఒక సంఘటన అనేది నేను ఈ మధ్యన వాళ్ళ ఇంటర్వ్యూల ద్వారా వాళ్ళ ఛానల్లో చూశానండి. అది నాకు చాలా మంచిగా అనిపించింది. కాబట్టి ఆ విషయాన్ని ఇక్కడ మనము మీకు షేర్ చేయాలనుకొని వీడియోలో చేస్తూ ఉన్నాను. మీరు కూడా వినండి. మీ నాకు మంచిగా అనిపించిన విషయము మరి మీకు ఎలా అనిపిస్తుంది, అది కరెక్టే అంటారా కాదంటారా అనేది కామెంట్లో తెలియజేయండి మొత్తం చూసిన తర్వాత. అయితే ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియో మొత్తం చూసి చక్కగా మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. ఈవిడ అంజలి గారు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, ఎంత సిన్సియర్గా ఎంతో మంచిగా ఇంటర్వ్యూలు చేస్తూ ఉంటారు. ఈ మధ్యన సునయన యాంకర్ ఉంది కదా, ఏదో ఛానల్ నుండి తను ఈమెని ఇంటర్వ్యూ చేసినప్పుడు దాంట్లో ఈ అంజలి ఒక విషయాన్ని బయటపెట్టారు. ఏమిటి అంటే తన కొడుకు ఉపనయనం చేశారట. చేసినప్పుడు తను సింగిల్ పేరెంట్ని, నేను ఒక్కదాన్నే కూర్చుని ఉపనయనం చేశాను. అంటే ఏదైనా కార్యక్రమాలు పెళ్ళిళ్ళు ఇట్లాంటివి చేస్తే దంపతులు కూర్చొని చేస్తారు. ముఖ్యంగా ఉపనయనం చేస్తే గురుస్థానంలో తండ్రి మంత్రోపదేశం చేస్తారు. అయితే ఈమె భర్తతోని దూరంగా ఉండడం వల్ల పిల్లలను పెంచుతూ తన దగ్గర ఉండడం వల్ల ఆ పిల్లడికి ఉపనయనం చేయాలి అని సంకల్పించినప్పుడు పెద్దలను సంప్రదించి తను ఏదో ముఖ్యమైన బంధువర్గాన్ని పిలుచుకుని ఉపనయన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇది ఒకటి నాకు సబబే అనిపించింది. అయితే మరి ఇంకొక విషయము ఏంటంటే, మీ ప్రియదర్శిని ఈ ప్రియదర్శిని కూడా తన కూతురు వివాహాన్ని జరిపించారు. వాళ్ళ భర్త పేరు మూర్తి అట, నాకు వివరాలు ఏం తెలియదు కానీ తను చాలా కాలంగా ఆ భర్తకి దూరంగా ఉంటూ ఉంది. మరి బిడ్డని చక్కగా పెంచి పోషించింది. వివాహం చేయాలనుకున్నప్పుడు అందరు ఏమన్నారు, ఇట్లానే ఇక పీటల మీద కూర్చొని చేయాలంటే దంపతులు ఉండాలి, అయితే మేనమామ మేనత్త ఆమె తమ్ముడు మరదలనో లేకుంటే వాళ్ళ బావ వాళ్ళనో ఇంకెవరినో దంపతులను కూర్చోబెట్టి కన్యాదానం చేయిస్తారు. అట్లా చేయాలి అన్నప్పుడు ఈమెకి చాలా బాధ అనిపించిందట. ఎందుకు అంటే నేను ఇన్ని రోజులు కని పెంచినాను, మళ్ళీ డబ్బంతా నేనే ఖర్చు పెట్టుకోవాలి, కానీ నా చేతులతోని నేను నా బిడ్డకి శుభకార్యాన్ని జరిపించకుండా ఉండడం ఏంటి అని తనకి నచ్చలేదు. నచ్చక లేదు నేనే ఉండి చేయాలి అని నిశ్చయించుకొని పండితులను అందరినీ సంప్రదించి దానికి ఒక రీజన్ కూడా చెప్పారు. ఏంటి అంటే రాముడు అశ్వమేధ యాగం చేసినప్పుడు సీతాదేవి యొక్క బంగారు విగ్రహాన్ని చేయించి పక్కకు పెట్టుకొని చేశాడు కదా, అట్లా నేను కూడా ఈరోజు నా కూతుర్ని పెంచి పోషించాను, ఇప్పుడు వివాహం కూడా నేనే చేస్తాను కూర్చొని అని ఆవిడ అందరితోని సంప్రదించి చివరకు తను అనుకున్నట్టుగా ఆనందంగా అమ్మాయికి వివాహం జరిపించాను. నాకు కూడా చాలా సంతోషమైంది ఈ విషయంలో. అయితే ఈ ఇద్దరి విషయంలో మరి ఇలా చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచించుకున్నప్పుడు మనము సమాజంలో జరుగుతున్న మార్పులను ఒకసారి పరిగణనలోకి తీసుకోవాలి. అయితే ఈ రోజుల్లో పెళ్ళి అవుతూనే కొంతకాలానికే విడాకులు తీసుకోవడం, మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఇలా వెళ్ళిపోతూ ఉంటారు. మరి ఏవేవో సంబంధాలు పెట్టుకుంటారు. కానీ వీళ్ళు చేసిన పని సబబు అని నేను ఎందుకు అంటున్నానంటే, వీళ్ళు వివాహాలు జరిగి చాలా కాలమైంది, వాళ్ళ పిల్లలు పెళ్ళిడికి వచ్చారు అంటే చాలా కాలమైంది కదండి. వీళ్ళు ఏవో మనస్పర్ధలు వచ్చి విడిపోయినప్పటికీ వాళ్ళ వివాహ బంధానికి విలువ ఇచ్చి వాళ్ళ పిల్లల కోసము వాళ్ళ సుఖ సంతోషాలు అంటే ఏదో శారీరక సుఖం కోసము లేకుంటే పది మందిలో చక్కగా తిరగడం కోసము ఎవరి కోసమో అన్నట్టు కొన్ని రకాలుగా ఏవేవో కారణాలతోని మళ్ళీ పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఇలాంటి ఏవేవో చేస్తూ ఉంటారు కదా. మరి వీళ్ళు మాత్రము నిక్కచ్చిగా అలా ఏమీ చేయకుండా వాళ్ళు ఒకేసారి పెళ్ళి చేసుకున్న భర్తకు, అంటే భర్తకు వీళ్లకు విలువ ఇయ్యనప్పుడు వీళ్ళు వాళ్ళకి దూరంగా ఉన్నప్పటికీ మన సాంప్రదాయం జరిగిన వివాహ బంధానికి వాళ్ళు విలువ ఇచ్చి మళ్ళీ వివాహాలు చేసుకోలేదు. చేసుకోకుండా వాళ్ళంతట వాళ్ళు చక్కగా వాళ్లకు ప్రేమ గుర్తుగా కన్నా ఆ పిల్లలను చక్కగా పెంచి పోషించి సంస్కారవంతులుగా తీర్చిదిద్దుతున్నారు. ఈ దిద్దుతున్న తరుణంలో వాళ్ళకు కొన్ని శుభకార్యాలు చేయాల్సినవి ఉంటాయి. అవి చేయడానికి మేము అర్హత ఎందుకు ఉండదు చెప్పండి? వాళ్ళు వాళ్ళ కోసమే జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఆనందంగా ఉంటూ వాళ్ళ పిల్లల పిల్లలని చక్కగా పోషించుకుంటూ ఉన్నారు. అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కదా. వాళ్ళని చదివిస్తూ ఉన్నారు, వాళ్ళ ఆరోగ్య విషయంగా కేర్ తీసుకుంటున్నారు, నిరంతరము శ్రమిస్తున్నారు వాళ్ళ కోసము. అలాంటి తండ్రి బాధ్యతను కూడా వాళ్ళే తీసుకుని చేస్తూ ఉన్నప్పుడు మరి ఈ శుభకార్యాలు చేసినప్పుడు కూడా వాళ్ళు చేయకపోవడము, చేయలేకపోవడం అనే పరిస్థితి ఎంత బాధాకరమైన విషయం అండి. ఇప్పుడు ఎంత చేసినా ఖర్చు పెట్టి వేరే వాళ్ళని కూర్చోబెట్టి వేరే వాళ్ళతో చేయించినప్పుడు వీళ్ళకి ఎలిజిబిలిటీ లేనట్టే కదా పిల్లల విషయంలో ఎన్ని చేసినా కూడా. మరి వీళ్ళు సుమంగళిగా ఉన్నారు, భర్తలకు దూరంగా ఉన్నప్పటికీ సుమంగళిగా ఉన్నారు. అయితే నా నాకు తెలిసిన ప్రకారము పండితులను అడిగాను. అయితే ఆడవాళ్ళు చేయొచ్చు. ఇప్పుడు వ్రతాలు పూజలు చేస్తే కూడా ఆడవాళ్ళు ఒక్కళ్ళు చేస్తారు, కానీ మగవాళ్ళు ఒక్కళ్ళు చేయరు. మగవాళ్ళు చేయడానికి అర్హత లేరు. వాళ్ళు కనీసం ఆడవాళ్ళ రైకనో చీరనో ఏదో దగ్గర పెట్టుకొని చేయాలి అంటారు అట్లాంటి పరిస్థితి వస్తే, దూరంగా ఉన్నప్పుడు. ఎందుకు అంటే స్త్రీలకు మంగళసూత్రాన్ని ధరింపజేస్తారు. దాంట్లో మంగళసూత్రంలో మగవాళ్ళ తరఫు నుంచి ఒకటి, తర్వాత ఆడవాళ్ళ తరఫు నుంచి తల్లి తరఫు నుంచి ఒకటి ఉంటాయి మంగళసూత్రాల్లో. అంటే it is representing భర్త. కాబట్టి వాళ్ళు సుమంగళులై మంగళసూత్రాన్ని ధరించినప్పుడు వాళ్ళు దూరంగా ఉన్నా కూడా భర్తకు తో కలిసి ఉన్నట్టే అని మన శాస్త్రాలు తెలుపుతాయి అని అంటారు. కాబట్టి స్త్రీలు మంగళసూత్రానికి నమస్కరించుకుంటారు పొద్దున్న లేవగానే ఎవరైనా కూడా, అంటే భర్తకు నమస్కరించుకుంటారు. మరి ఇటువంటి సాంప్రదాయాన్ని వాళ్ళు ఆచరిస్తూ పాటిస్తూ వాళ్ళ పిల్లల కోసం కష్టపడుతూ ఇన్ని చేసినప్పుడు ఆ శుభకార్యాలు కూడా వీళ్ళు చేయడం అనేది సమంజసమే కదండి. అంటే అలా అందరూ విడిపోయి చేయాలి అనేది కాదు పద్ధతి. ఇక్కడ ఈ కాలంలో ఇలా విడిపోవడం సమ సమన్ సహజమైపోయి పిచ్చి పిచ్చిగా వేరు వేరు పెళ్ళిళ్ళు చేసుకోవడము, ఏవేవో చేసి కలుషితమైపోతున్న వివాహ బంధాలు ఇప్పుడు వీళ్ళు సాంప్రదాయబద్ధంగా దానికే కట్టుబడి ఉండి వాళ్ళ పిల్లల్ని పెంచుకున్నప్పుడు ఎందుకు చేయకూడదు, చేస్తే తప్పు లేదు అని నా అభిప్రాయము. వాళ్ళను ఇలాంటి అభిప్రాయాన్ని దృఢపరచుకొని దాన్ని అమలు చేసినందుకు వాళ్ళను అభినందించాలి కూడా. అంటే వివాహ బంధానికి వాళ్ళు అంత విలువ ఇచ్చారు, మరి వాళ్ళ పిల్లల కోసం అంతా త్యాగం చేసి శ్రద్ధతోని వాళ్ళను ప్రేమతోని పెంచి పోషిస్తున్నారు. వీటిని గమనించినప్పుడు ఇది న్యాయమే అనిపిస్తుంది కదండి. కాబట్టి నేను అంజలి గారిని, ప్రియదర్శిని గారిని కూడా ఈ విషయంగా అభినందించాలనుకుంటున్నాను. మంచిగా భార్యాభర్తలు కలిసిమెలిసి ఉండి అన్యోన్యంగా కలిసి చేసినట్టే వీరు ఒక్కరు ఉన్నప్పటికీ వారు దానికి కట్టుబడి ఉన్నారు కాబట్టి చేయడానికి అర్హులే అని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం ఏంటి? మీరేమంటారు? మీరు అభినందిస్తారా వాళ్ళని? ఈ ప్రస్తుత సమాజంలో జరిగే విషయాలను ఆలోచించినప్పుడు మరి మీరేమంటారో కామెంట్లో తెలియజేయండి. మరి నేనైతే వాళ్ళకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ విషయం నచ్చితే షేర్ చేయండి. ఇంకా ఇటువంటి మంచి విషయాలను తెలుసుకోవడానికి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.